హాయ్ అండి, నమస్తే. నేను మీ Sampurna siripuram. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలి. చాలా డేస్ తర్వాత, చాలా గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సరికొత్త వ్లాగ్ తో అయితే మీ ముందుకు వచ్చేసిన. ఆ ఈ వ్లాగ్ చేయడానికి ముందు మీకు ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నా. నన్ను ఎవరెవరైతే ఆదరిస్తున్నారో నా సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూవర్స్ కి thank you thank you thank you so much. ఏంటంటే నేను ఇంత స్పెషల్ గా మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నేను అసలు యూట్యూబ్ ఇంకా స్టాప్ చేసేస్తా అనుకున్నా. ఏంటంటే నేను చాలా ఇయర్స్ అవుతుంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి, కాకపోతే దాంట్లో నేను క్లిక్ అవ్వట్లేదు. సో నాకు ఇంకా వద్దులే ఇంకా యూట్యూబ్ అంతా అనేసి అయితే అనుకొని నేను నా సొంతగా నా స్వతహాగా నేను ఆలోచించుకొని ఇంకా స్టాప్ చేసేస్తానైతే అనుకున్నా. సో ఇంకా నేను స్టాప్ చేసినాక రెస్పాన్స్ అయితే బాగా వచ్చిందనమాట. నా ఫ్రెండ్స్ కానీ, నాకు తెలిసిన వాళ్ళు కానీ, నాకు తెలిసిన వాళ్ళ తెలిసిన వాళ్ళు కానీ, ఏంటి చేయట్లేదు ఏంటి చేయట్లేదు అని కొందరు నన్ను డైరెక్ట్ గా కాల్స్ చేసి అడగడము, లేకపోతే మా సిస్టర్ని అడగడము, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా అందరూ అడగడం అయితే జరిగిందనమాట. సో ఇంకా నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అని అయితే అడగడం వల్ల నాకు కొంచెం బూస్టప్ ఇచ్చినట్టయితే అనిపించింది. సో పర్లేదు, మన నా నా బ్లాగ్స్ అయితే కొంత దూరం అయితే వెళ్ళినాయి, పర్లేదు ఈ రోజు కాకపోతే రేపైనా క్లిక్ అయిపోతా అనేసి అయితే అనిపించింది. ఇక స్టార్ట్ చేసేస్తా యూట్యూబ్ మళ్ళీ అనేసి అయితే ఇట్లా మీ ముందుకైతే సరికొత్త బ్లాగ్ తో అయితే మీ ముందుకు వచ్చేసిన. ఈ రోజు అయితే ఒక ఫుడ్ రెసిపీ అయితే చేయడానికి అయితే మీ ముందుకు వచ్చిన. ఆ రెసిపీ వచ్చేసి saggubiyyam తెలుసు కదండి, మేమైతే సాబ్దాన్ అంటాము. ఆ saggubiyyamతో పునుగులు అయితే చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు, చేసే విధానం అంతా నేను మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. చేస్తూ ఏమేం కావాలి, ఏమేం తీసుకుంటున్నాము, ఎంతెంత క్వాంటిటీలో వేస్తున్నాము అయితే చెప్తాను నేను. సో ప్రజెంట్ గా అయితే saggubiyyam punugulu చేసే ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నేనైతే saggubiyyam అయితే తీసుకున్నానండి, ఇలా ప్యాకెట్ లో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి హాఫ్ కేజీ ప్యాకెట్ అనమాట. సో దీన్ని మనము పెరుగులో ఒక నాలుగైదు గంటలైతే మంచిగా నాననివ్వాలి. చేసే ప్రాసెస్ లోకి వెళ్ళిపోయే ముందు ఆ వీడియోని కనుక మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇక saggubiyyam punugulu ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, ముందుగా అయితే ఇట్లా saggubiyyam అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, saggubiyyam మీకు చూపించడానికి ఇలా బౌల్లోకి అయితే కాస్త తీసుకున్నాను. ఇవి వచ్చేసి సన్నమే అండి, సన్నమే. మీరు సూపర్ మార్కెట్లో వెళ్తే ఇందులో లావి ఉంటాయి, సన్నవి ఉంటాయి. నేనైతే ఇట్లా సన్నవి అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు వీటిని అయితే మనము నానబెట్టేసుకుందాము, చూపిస్తాను నేను. సో ముందుగా అయితే మనం saggubiyyam open చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే saggubiyyam and నేను పెరుగు తెప్పించానండి, పెరుగు. ఇప్పుడైతే మనం saggubiyyam ఇదిగోండి, ఒక కప్పు saggubiyyam తీసుకుంటున్నాను. దీనికి వచ్చేసి దీనికి వచ్చేసి కప్పు saggubiyyam తీసుకున్నాం కదా, సో ఇదే కప్పుతో మనము పెరుగు తీసుకుందాం. పెరుగు పుల్లదైతే ఇంకా చాలా బాగుంటుందండి. సో నేను బ్లాగ్ కోసం అయితే మార్నింగ్ తెప్పించాను సహస్రతో. మొత్తం పెరుగుతోటే నానబెట్టాలి, వాటర్ ఏమి యాడ్ చే యాడ్ చేయొద్దు. మొత్తం పెరుగుతోటే నానబెట్టాలి, వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. ఇదిగోండి పెరుగు. మనం కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫైన్గా కలుపుకుందాం. గ్లాసెడు సాబ్దానికి గ్లాసెడు మంచి గడ్డ పెరుగు తీసుకొని అయితే సమపాలల్లో తీసుకొని ఇలా ఫైన్గా అయితే కలిపేసుకొని, చూసారు కదండి, నేనైతే ఇట్లా గట్టిగా అయితే కలుపుకున్నాను. సో దీన్ని వచ్చేసి ఇక సో ఇక దీన్ని అయితే ఇట్లా మూత పెట్టేసుకొని ఒక నాలుగు నుంచి ఒక నాలుగు నుంచి ఐదు గంటలు అయితే నానబెట్టేసుకుందాం. ఓకేనా? ఓకే అండి, ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన. సహా కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. నా బ్లాగ్ అయితే సహానే తీస్తా ఉన్నది. సో ఫైనల్గా అయితే మనం మూత తీసి చూస్తే చూడండి సాబ్దాన్ అయితే ఇదిగోండి, నాలుగైదు గంటల తర్వాత నానబెట్టుకున్న తర్వాత స్మాష్ చేస్తే ఇట్లా స్మాష్ అయిపోతున్నాయి చూడండి సాబ్దాన్. సో ఇంకా దీన్ని అయితే గట్టిగా మనము స్మాష్ చేసుకోవాలి, పిండిలాగా అవ్వాలన్నమాట. కొంచెం చాలా డ్రై అయిపోయింది ఇది నానేసి, కొంచెం మళ్ళీ పెరుగు అండ్ కాస్త వాటర్ వేసి దీన్ని మంచిగా స్మాష్ చేస్తున్నాను. మంచిగా స్మాష్ చేసుకోవాలి, పిండిలాగా అయిపోవాలి. సో మొత్తం అయితే ఇట్లా స్మాష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మంచిగా చిన్నగా తరుముకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకున్నాను సన్నగా, అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ దీంట్లో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వీటిని ఫైన్గా కలిపేసుకుందాం. కొంచెం మీకు కలర్ మంచి అట్రాక్టివ్గా ఉండాలనుకుంటే కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో.
సో ఇట్లా అన్నీ కలిపేసుకున్నాం కదా, మనము కలర్ కావాలంటే కాస్త పసుపు యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, మిర్చి పౌడర్, ఎండుమిర్చి పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను ఉప్పుని కారం అయితే దగ్గర పెట్టుకున్నా. సో సహా చాయిస్ అనమాట. కొంచెం స్పైసీగా తింటా అంటే కాస్త కారం యాడ్ చేద్దాం, కారం పొడి యాడ్ చేద్దాము అనేసి అనుకున్నా. సాల్ట్ అయితే మనం అప్పుడే వేసుకొని కలుపుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే నేను టేస్ట్ చూసాను, సాల్ట్ అయితే కరెక్ట్గా ఉంది. ఇంకా మళ్ళీ సాల్ట్ అయితే పడదు. అండ్ స్పైసీనెస్ వద్దమ్మా చాలా ఇంత అనేసి అందనమాట. సో ఇంకా ఇట్లనే నేనైతే ఇంకా పునుగులు అయితే వేసేస్తున్నాను. పిండి మిశ్రమం అయితే రెడీ అయిపోయింది ఇట్లా. సో ఇంకా ఇప్పుడు పునుగులు అయితే వేద్దాము. ఫైన్గా అయితే ఇట్లా మిక్స్ చేసుకున్నాం కదా. సో ఇక దీన్ని పునుగుల్లాగా వేసేసుకోవడమే. గట్టిగా కలుపుకున్నాను నేను. ఇది ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే మిగిలిన మిశ్రమం అంతా పునుగులు వేసేసుకోవడమే. ఫైనల్లీ అయితే saggubiyyam punugulu ready అయితే అయిపోతున్నాయి. మనం టేస్ట్ చేసేటప్పుడు ఎలా ఉందో చూద్దాం. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఫైనల్లీ సాబ్దాన్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. దీని కాంబినేషన్లో టమాటో పచ్చడి అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది సాబ్దాన్ పునుగులు. మీరు కూడా నా వ్లాగ్ చూసి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మరొకసారి చెప్తున్నా, నన్ను సపోర్ట్ చేసి నాకు కాల్స్ చేసి ఏమైంది వ్లాగ్స్ ఆపేసినావు, నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయాలి అనేసి నన్ను సపోర్ట్ చేసిన, నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. నన్ను ఇట్లనే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తా. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది ఇట్లా ముందు పెట్టుకొని ఇట్లనే చూస్తూ అయితే ఉండలేను, ఇంకా నోరు నోరైతే ఊరిపోతుంది. సో టేస్ట్ అయితే చేసేద్దాం విత్ టమాటో చట్నీతో. టమాటో చట్నీ ఎట్లా చేసినా అనేది కూడా ఈ వ్లాగ్ తర్వాత వ్లాగ్లో అయితే వస్తుంది, మీరు ఖచ్చితంగా చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇంత మేము కష్టపడి చేస్తున్నప్పుడు మీరు ఒక లైక్ ఇస్తే మాకు ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. టమాటో చట్నీ విత్ తింటున్నాను, రండి మీరు తిందురు కానీ.
ఎక్సలెంట్ ఉందండి, కరకరలాడుతూ సూపర్గా ఉంది. టమాటా చట్నీను పుల్ల పుల్లగా సూపర్గా అయితే ఉంది. ఇది చిన్నపిల్లలు ఇది చిన్న పిల్లలకి ఇస్తేనైతే ఇట్లా నార్మల్గా కూడా తింటారు. చట్ మనకైతే చట్నీ కావాలి కానీ చిన్నపిల్లలకైతే అవసరమే లేదు. ఇట్లా నార్మల్గా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇట్లనే తింటా ఉండాలనిపిస్తుంది. ఓకేనా, నేనైతే తినేస్తాను. మరొకసారి చెప్తున్నాను, నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తే వస్తాను. ఇదండి మన వ్లాగ్ వచ్చేసి సాబ్దాన్ పునుగులు. మీకు నచ్చినాయని అనుకుంటున్నా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Sampurna Siripuram. Thanks for watching. Bye bye.